శివపురాణము నాలుగవ రోజు. గురువైన రత్నాకరుడు శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. అరుంధతి. బ్రహ్మదేవునికి అనేక మంది మానస పుత్రులు ఉన్నారు. వారి తరువాత సంధ్య అనే పుత్రిక కూడా జన్మించింది. ఈమె అతిలోక సౌందర్యరాశి. బ్రహ్మ మానసపుత్రులైన నవబ్రహ్మలు కూడా ఆమె సౌందర్యాన్ని చూసి పరవశించిపోతున్నారు. అది చూసిన శివుడు కోపగించి సంధ్యాదేవిని కైలాస పర్వతం మీద తపస్సు చేయమని చెప్పాడు. ఆ తరువాత గౌతమాది మహర్షులు ధర్మశాస్త్రాలను వ్రాసారు. సంధ్యాదేవి మీద మోహంతో బ్రహ్మకు వీర్యస్ఖలనం జరిగింది. అగ్నిశ్వాత్రులు అరవై నాలుగు వేల మంది, బర్హిషదులు ఎనభై నాలుగు వేల మంది ఉద్భవించారు. వీరందరూ పితృగణాలు. అలాగే సంధ్యాదేవిని తలచుకున్న నవబ్రహ్మలకు పుట్టినవారు కూడా పితృగణాల్లో కలిసిపోయారు. సంధ్యాదేవి పితృమాత అయ్యింది. కొంతకాలానికి బ్రహ్మ వశిష్ఠుణ్ణి పిలిచి, సంధ్యాదేవి కైలాస పర్వతము పైన తపస్సు చేస్తుంది, నీవు ఆమెకు శివ పంచాక్షరిని ఉపదేశించవలసింది అన్నాడు. తండ్రి ఆజ్ఞను పాటించాడు వశిష్ఠుడు. కఠోర నియమాలతో పంచాక్షరి మంత్రాన్ని జపించింది సంధ్యాదేవి. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె, దేవదేవా, నా ఈ శరీరం అగ్ని ప్రవేశం చేసి నేను పునర్జన్మ ఎత్తాలి. నన్ను వ్యామోహంతో చూసిన వారు నపుంసకులు కావాలి. పతివ్రతల్లో నేను శ్రేష్ఠురాలను కావాలి అని అడిగింది. దానికి శంకరుడు, చంద్రభాగా నదీ తీరమున మేధాతిథి అనే ఋషి యజ్ఞం చేస్తున్నాడు. ఎవరికంటా పడకుండా నువ్వు ఆ యజ్ఞకుండలంలో ప్రవేశించు. యజ్ఞకుండలంలో ప్రవేశించే సమయంలో నువ్వు ఎవరిని భర్తగా కోరుకుంటే అతనే నీ భర్త అవుతాడు. నీ కోరికలన్నీ తీరతాయి అన్నాడు శంకరుడు. అప్పుడు సంధ్యాదేవి శంకరుడు చెప్పినట్లుగానే యజ్ఞకుండలంలో ప్రవేశిస్తూ వశిష్ఠుణ్ణి భర్తగా ధ్యానించింది. ఆ సమయంలో సూర్యుడు ఆమె శరీరాన్ని రెండు భాగాలుగా చేశాడు. అందులో పైభాగం దేవతలకిష్టమైన ప్రాతః సంధ్య, క్రింది భాగం పితృదేవతలకిష్టమైన సాయం సంధ్య. అగ్నిలో ఆమె భస్మమైన తరువాత ఆమె ఆత్మకు అగ్నిదేవుడు ఒక రూపం కల్పించాడు. ఆమె అరుంధతి. మేధాతిథి మహర్షి అరుంధతిని పెంచి పెద్ద చేసి వశిష్ఠుడికిచ్చి వివాహం చేశాడు అన్నాడు రత్నాకరుడు.
దక్షవాటిక. శిష్యులారా, పూర్వకాలంలో పరమేశ్వరుని ధిక్కరించి యాగం చేయబోయిన దక్ష ప్రజాపతికి గర్వభంగమైంది. మీకు ఆ కథను చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు ఇలా వివరిస్తున్నాడు. దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకు తన కుమార్తె సతీదేవిని శివుడికిచ్చి వివాహం చేశాడు. సతీదేవిని తీసుకుని శివుడు కైలాసం చేరి జనుల యొక్క పూజలు అందుకుంటున్నాడు. ఆ తరువాత బ్రహ్మలు ప్రయాగలో సత్యయాగం చెయ్యతలపెట్టారు. ఆ యాగానికి దేవతలు, దిక్పాలకులు, ప్రజాపతులు, త్రిమూర్తులు వారు వీరు అందరూ వీచేశారు. దక్షుడు యాగశాలలోకి ప్రవేశించగానే సభాసదులందరూ లేచి నిలబడి ఆయనకు గౌరవసూచకంగా స్వాగతం పలికారు. కానీ శివుడు మాత్రం ఆసనం నుంచి లేవలేదు. అది చూసిన దక్షుడు అల్లుడు తనను అవమానించాడని భావించాడు. శివుని చర్యను సహించలేకపోయాడు. శివుడు చేసిన పని వల్ల ధర్మం కుంటుపడుతుంది. ఇతను నా అల్లుడు, నన్ను గౌరవించవలసిన వాడు. అది లేకపోగా కూర్చున్న చోట నుండి కదలక నన్ను అవమానించాడు. వేదమును శూద్రునకు చెప్పినట్లుగా నా కుమార్తెను తనకిచ్చి అపాత్రదానం చేశాను. ఇప్పుడు విచారించి లాభమేమిటి? బూడిద పూసుకు తిరిగే ఇతడు నన్ను గౌరవించకపోతే నష్టమేమిటి? ఈ పిశాచ నాయకుడు నన్ను అవమానించేందుకు గాను ఇక నుంచి ఇతనికి యజ్ఞయాగాలలో హవిర్భావం లేకుండా ఉండుగాక అని శపించాడు. శివుడు మాత్రం మౌనం వహించి నిర్వికారంగా ఉండిపోయాడు. కానీ శివుణ్ణి శపించినందుకు అతని వాహనమైన నందీశ్వరుడికి మాత్రం కోపం వచ్చింది. అతడు సమస్త జగదాధారుడు, సర్వలోకైక పూజ్యుడు అయిన శివుణ్ణి శపించిన దక్షుని ముఖము తేజోహీనమగుగాక అన్నాడు నంది. ఆ మాటలు విన్న దక్షుడు కోపంతో, ఓరి నంది, శివునితో పాటు నీకు కూడా యజ్ఞయాగాలలో హవిర్భాగం ఉండదు అని శపించాడు. ఆ శాపానికి రెచ్చిపోయిన నందీశ్వరుడు, ఓ బ్రాహ్మణోత్తములారా, దక్షుడు శివుణ్ణి శపించినా చూస్తూ ఊరుకున్నారు. కాబట్టి బ్రాహ్మణులు శూద్రులకు పురోహితులై దాన ధర్మాలు పట్టండి, దరిద్రంతో బాధపడండి, బ్రహ్మ రాక్షసులు కండి అని ప్రతి శాపం పెట్టాడు. సభలో ఉన్న బ్రాహ్మణులంతా గగ్గోలు పెట్టారు. అప్పుడు శివుడు కల్పించుకుని, నందీశ్వర, బ్రహ్మద్వేషం అన్నద్వేషం పనికిరావు, శాంతించు అన్నాడు. అప్పుడు నంది శాంతించాడు. ఎవరి స్థానాలకు వారు కదిలి వెళ్ళిపోయారు. దక్షుడు మాత్రం సమయం దొరికినప్పుడల్లా శివుణ్ణి అవమానించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
ఒకసారి దక్ష ప్రజాపతి బృహస్పతి సవనము అనే యాగాన్ని ఏర్పాటు చేసి యాగానికి దేవతలను, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్యులను, పన్నగులను అందరినీ పిలిచాడు. కానీ శివుడిని, సతీదేవిని మాత్రం పిలవలేదు. కనీసం కబురు కూడా పంపలేదు. యజ్ఞం ప్రారంభమైంది. ఋత్వికులు వేద మంత్రాలు చదువుతున్నారు. భృగువు, మరీచి, దధీచి మొదలైన శివభక్తులు ఈ యాగానికి శివుడు ఎందుకని రాలేదు అని దక్షుణ్ణి అడిగారు. దానికి శివుడు భూతప్రేత పిశాచాలకు అధిపతి, అతడు ఇక్కడకు రావడానికి లేదు అన్నాడు దక్షుడు. దానికి వారు, ప్రజాపతి, శివుడు మంగళకరుడు, అతడు లేని చోట అమంగళం జరుగుతుంది, కాబట్టి మేము ఇక్కడ ఉండము అని వెళ్ళిపోయారు. వామదేవుడు, గౌతముడు, అలాదుడు మొదలైన వారు కూడా వారిని అనుసరించారు. దక్షుడు వారిని లెక్క చేయలేదు. యజ్ఞం ప్రారంభమైంది. సతీదేవి కైలాసంలో చెల్లెలతో కలిసి విహరిస్తూ ఉంది. పైనుండి విమానాలలో దేవ గంధర్వులు వెళ్తున్నారు. వీరంతా ఎక్కడికి వెళుతున్నారని చెల్లెలుని అడిగింది. దక్ష ప్రజాపతి యజ్ఞం గురించి వివరించారు చెల్లెలు. తండ్రి చేసే యాగానికి తను కూడా వెళ్ళాలి అనుకుంది. కానీ తండ్రి తనను పిలవలేదు. అయినా తనకు ఆహ్వానం ఎందుకు, తండ్రి ఇంటికే కదా అనుకుని ఈశ్వరుడి వద్దకు పోయి తన తండ్రి చేసే యాగం గురించి చెప్పి, నాదా, మనం కూడా వెళ్దాము అంది సతీ. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అన్నాడు పరమేశ్వరుడు. కాదు, నేను ఒంటరిగా అయినా వెళ్తాను అన్నది సతీదేవి. ఇక కాదనలేక భూతగణాలను తోడిచ్చి పంపించాడు శివుడు. సతీదేవి భూతగణాలు తోడురాగా దక్ష యజ్ఞానికి వెళ్ళింది. అప్పుడు సతీదేవిని తల్లి మనసారా ఆహ్వానించింది. అక్కా చెల్లెళ్ళు మాత్రం పొడిమాటలు మాట్లాడారు. ఈ వింత పరిణామానికి ఆశ్చర్యపోయింది సతీదేవి. తనతో ఎంతో ప్రేమగా ఉండే అక్కా చెల్లెళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో అర్థం కాలేదు. యాగశాలలోకి వెళ్ళింది. తండ్రి తనను చూసి పలకరించలేదు. ఇక ఉండబట్టలేక, తండ్రి, నేను వచ్చాను అంది సతీదేవి. దక్షుడు చూసి, నీ భర్త భూతనాథుడు, పిశాచ నాయకుడు, శ్మశానాలయందు తిరుగుతాడు, పుర్రెల మాలలు ధరిస్తాడు, కాబట్టి అపవిత్రుడు. అతని భార్యమైన నువ్వు కూడా అపవిత్రురాలివే, కాబట్టి నీకు గాని నీ భర్తకు గాని ఈ యాగశాలయందు ప్రవేశం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటలు విన్నా సతీదేవికి ఏమీ తోచలేదు. పుట్టింట్లో ఘోర అవమానం జరిగింది. భర్త మాట కాదని వచ్చినందుకు తగిన శాస్తి జరిగింది. ఇంత అవమాన భారంతో ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడా ఉండలేదు. అందుచేత యోగాగ్నిని రగిల్చి అందులో దగ్ధమైపోయింది.
ఆమెతో పాటు వచ్చిన పిశాచగణాలు యాగశాలను బీభత్సం చేయడానికి పూనుకున్నాయి. భృగుమహర్షి దక్షిణాగ్నిలో అభిచారిక హోమం చేసి వాటిని శాంతపరిచాడు. పిశాచగణాలు పరిగెత్తుకుపోయి శివుడికి జరిగిన విషయాన్ని వివరించాయి. అప్పుడు శివుడు కోపంతో హుంకరించి తన జటాజూటంలోని జడను ఒకదాన్ని లాగి నేల మీద కొట్టాడు. అందులో నుంచి భద్రకాళి, వీరభద్రులు భయంకరంగా వికటాహాసం చేస్తూ పుట్టుకొచ్చారు. నంది, భృంగి తదితర పిశాచగణాలు వెంటరాగా వీరభద్రుడు, భద్రకాళి దక్షుని యజ్ఞవాటికకు బయలుదేరారు. వారి రాకతోనే అకాల ప్రళయం వచ్చినట్లు అయ్యింది. యజ్ఞవాటికలో సభాసదుల మొహాలు కాంతిహీనమయ్యాయి. ఆకాశం నుండి నక్షత్రాలు నేల రాలాయి. దక్షుని ఎడమ కన్ను అదిరింది. ఈ అపశకునాలు చూసి సభాసదులు ఎక్కడి వారక్కడా పారిపోబోయారు. కానీ పిశాచగణాలు వారిని పట్టుకుని చితక బాదాయి. వీరభద్రుడు యాగశాలలోకి వెళ్ళి అక్కడ ఉన్న వారందరినీ హింసించాడు. చివరకు దక్షుని తల నరికి దక్షిణాగ్నిలో హోమం చేశాడు. ఇంకా కోపం చల్లారక విలయతాండవం చేశాడు. వికటాహాసాలు చేశాడు. ఋత్వికులను కూడా క్రూరంగా హింసించాడు. యాగశాలనంతా చిన్నాభిన్నం చేశాడు. దక్షుని భార్య కొందరు దేవతలతో వచ్చి వీరభద్రుణ్ణి, భద్రకాళిని శాంతించమని పరిపరి విధాలా ప్రార్థించారు. వారు శాంతించి కైలాసానికి వెళ్ళిపోయారు. బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతా ప్రముఖులంతా శివుని వద్దకు వెళ్ళి, ఈశ్వర, యజ్ఞం పూర్తి కాకపోతే అశుభం జరుగుతుంది. లోకానికి ఈతి బాధలు తప్పవు. కాబట్టి యజ్ఞాన్ని పూర్తి చేయించు అని బ్రతిమాలి శివుణ్ణి యాగశాలకు తీసుకుపోయారు. అప్పుడు శివుడు తన దూతలను పంపి ఋత్వికులను పిలిపించాడు. దక్షుని తల యజ్ఞకుండంలో మాడి మసైపోయింది. కాబట్టి ఉత్తర దిశగా తల ఉంచి పడుకున్న ఏ ప్రాణిదైనా సరే తల నరికి తెమ్మన్నాడు శివుడు. అలా పడుకున్న ఒక మేక మాత్రమే కనిపించింది భటులకు. ఆ మేక తలనే తెచ్చారు. దాన్ని దక్షుని శరీరానికి అంటించారు. దక్షుడు పునర్జీవుడై యాగం పూర్తి చేశాడు. దక్షుడు పరమేశ్వరుణ్ణి క్షమించమని పరిపరి విధాలా ప్రార్థించాడు. అప్పుడు శంకరుడు అనుగ్రహించి దక్షుడు యజ్ఞం చేసిన స్థలం ఇక మీద దక్షవాటిక అని పిలువబడుతుందని వరాన్ని ప్రసాదించాడు అంటూ వివరించాడు రత్నాకరుడు. శివపురాణము నాలుగవ రోజు పారాయణం సంపూర్ణం.